చేస్తున్న సేవలు, పేర చేస్తున్న సేవలు, చిన్నారుల మనసుల్లో చిగురించెను ఆశలు, చిన్నారుల మనసుల్లో చిగురించెను ఆశలు. పేద బీద బడుగు జనుల భవితవ్యం కోసము, పేద బీద బడుగు జనుల భవితవ్యం కోసము గోవర్ధన రెడ్డి అగో చేసెనుగా త్యాగము, గోవర్ధన రెడ్డి అగో చేసెనుగా త్యాగము. ఇగే ఇవే అందుకొనుము విద్యార్థుల వందనం, ఇవే ఇవే అందుకొనుము విద్యార్థుల వందనం. సేవ చేసే గుణమున్న మీకిదే అభివందనం, సేవ చేసే గుణమున్న మీకిదే అభివందనం. సిజిఆర్ ట్రస్ట్ పేర చేస్తున్న సేవలు, సిజిఆర్ ట్రస్ట్ పేర చేస్తున్న సేవలు, చిన్నారుల మనసుల్లో చిగురించెను ఆశలు, చిన్నారుల మనసుల్లో చిగురించెను ఆశలు, చిన్నారుల మనసుల్లో చిగురించెను ఆశలు, చిన్నారుల మనసుల్లో చిగురించెను ఆశలు, చిన్నారుల మనసుల్లో చిగురించెను ఆశలు.
చైర్మన్ చిమ్ముల గోవర్ధన్ రెడ్డి గారికి మరియు ఇతర ఇతర నాయకులకు మంబాపూర్ విద్యార్థులు విద్యార్థుల తల్లిదండ్రుల తరపున మా యొక్క ప్రత్యేక కృతజ్ఞతలు. మేము అడిగిన వెంటనే ఈ పేద విద్యార్థులకు సిజిఆర్ ట్రస్ట్ చైర్మన్ తరపున ఈ ట్రాన్స్పోర్ట్ ఏదైతే ఉందో ఉచితంగా చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది మొన్న అడగంగానే. ఆ హామీ మేరకు ఈ రోజు ప్రారంభోత్సవం చేయడం మా గ్రామం తరపున చాలా సంతోషకరంగా ఉంది. ఈరోజు ఆయనకు విద్యార్థుల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. మేము అడిగిన వెంటనే చేసినందుకు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాము. ఇక మీదట కూడా మేము ఏది అడిగినా చేస్తామని వాగ్దానం చేయడం జరిగింది. ఆయనకు మా గ్రామం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము.
మనకి వచ్చినటువంటి సిజిఆర్ ట్రస్ట్ చైర్మన్ గోవర్ధన రెడ్డి రెడ్డి గారికి ప్రత్యేక అభినందనలు. ఈరోజు మంబాపూర్ గ్రామంలో ఏదైతే విద్యార్థులు మంబాపూర్ నుంచి గుమ్మడిదలకు వెళ్తున్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రోజువారీగా అమౌంట్ పెట్టుకొని పోవడం చాలా కష్టంగా మారిపోయింది పిల్లలకు. ఎందుకంటే ప్రతిరోజు ఒక పిల్లవాడికి నలభై రూపాయలు ఛార్జ్ అవుతుంది. ఆ నలభై రూపాయల ఛార్జీ లేకనే ఆ ప్రభుత్వ పాఠశాలలో చేర్పించినటువంటి తల్లిదండ్రులు చాలా ఎక్కువ ఇబ్బందులు పడుతున్నారు. అటువంటి పరిస్థితులలో ఈరోజు అన్నగారు గుమ్మడిదల అన్నగారి దగ్గరికి వెళ్ళి, అన్న పరిస్థితి ఇట్లా మంబాపూర్ విద్యార్థుల పరిస్థితి ఇట్లా ఉందని చెప్పేసి అడిగిన వెంటనే తన వంతు సహాయంగా నేను ఇక్కడి నుంచి గ్రా మంబాపూరు నా ఊరు, నా మంబాపూర్ ప్రజలు మన ప్రజలు, నా ప్రజలు. నేను ఖచ్చితంగా ఈ సేవను పిల్లలకు ప్రతి ఇక ఇక నుంచి ఇబ్బంది కలగకుండా మంబాపూర్ నుంచి వెళ్ళే విద్యార్థులకు అందరికీ నేను అండగా ఉంటా అని చెప్పేసి అన్న ముందుకొచ్చి వాళ్ళ వాళ్ళకు ఆటోలు పెట్టడం జరిగింది. ఇక నుంచి ప్రతి నెల సిజిఆర్ ట్రస్ట్ ద్వారా అన్న వాళ్ళకు ఆర్థిక సాయం చేస్తూ ఆటోలకు పిల్లలను గుమ్మడలకు పంపే విధంగా ఆయన చేసిన సేవ అనేది చాలా మేము అత్య గొప్పగా ఫీల్ అయ్యి అన్నకు అభినందన పాదాభివందనాలు చేస్తున్నాము. ఇటువంటి సేవను ఆయనను చేస్తున్నటువంటి అన్నకు ప్రత్యేక అభినందనలు తెలుపుతూ ముగిస్తున్నాను.
ఈరోజు గుమ్మడిదల మండలంలోని మంబాపూర్ గ్రామం నుంచి మరి సిజిఆర్ ట్రస్ట్ ద్వారా మరి పేద విద్యార్థులు ఎవరైతే ఉన్నారో మంబాపూర్ గ్రామంలో వారి భవిష్యత్తు దృష్ట్యా మరి అన్ని దానాల కంటే విద్యాదానం చాలా గొప్పది. మరి గోవర్ధన్ రెడ్డి గారు పెద్ద మనసు చేసుకొని మరి పేద విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ భవిష్యత్తు అంధకారంలో పడే పరిస్థితులు ఉన్నందున మరి వెంటనే స్పందించి మరి వారికి సహాయంగా నిలబడుతూ మరి వాళ్ళందరూ కూడా ట్రాన్స్పోర్ట్ గురించి పేద విద్యార్థులు ఎవరైతే మంబాపూర్ గ్రామం నుంచి ఉన్నారో వాళ్ళందరికీ సహాయం చేయాలన్న ఒక పెద్ద సంకల్పంతో ఒక మంచి కార్యక్రమం తీసుకోవడం జరిగింది. దాన్ని ప్రతి ఒక్కరు కూడా అభినందించాల్సినటువంటి సందర్భం. ఇటువంటి కార్యక్రమాలు మళ్ళీ ఎన్నో సిజిఆర్ ట్రస్ట్ ద్వారా గోవర్ధన్ రెడ్డి గారు చేయాలని చెప్పి భావిస్తూ మరి మన మండలంలో ఉన్నటువంటి ప్రతి పేదవానికి కానీ ఎక్కడ ఉన్నా కూడా మరి ఆయనకు చెప్పిన వెంటనే స్పందించి అన్ని విధాల సహాయం చేస్తున్నటువంటి ట్రస్ట్ సిజిఆర్ ట్రస్ట్ గారికి ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ మరి గుమ్మడిదల మండలంలో ఉన్నటువంటి అగ్ర నాయకులు అయినటువంటి గోవర్ధన్ రెడ్డి గారికి మంచి భవిష్యత్తు ఉండాలని చెప్పి కోరుకుంటూ ధన్యవాదాలు.
ఈరోజు మంబాపూర్ నుంచి గుమ్మడిదల విద్యార్థుల కోసం C G R trust chairman Govardhan Reddy గారు చేస్తున్నటువంటి సాయం చాలా గొప్పది. ఎందుకంటే మనము సాయం చేయాలనుకుంటే విద్యకు, వైద్యానికి కంపల్సరీ లేని వాళ్లకు ఆలోచించడం అనేది అది పెద్ద మనసు. ఇలాంటి పద్దెనిమిది ఇరవై సంవత్సరాల నుంచి చూస్తున్న సిజిఆర్ గారు ఎన్నో సేవలు సిజిఆర్ ట్రస్ట్ ద్వారా చేయడం చాలా అభినందనీయం. ఇంకా ముందు కూడా ఇలాంటి సేవలు చేస్తూ ఆ భగవంతుడు కూడా అతన్ని ఉన్నత స్థాయిలో ఉంచాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఈ గ్రామం తరపున, మండల తరపున అందరికీ అందరికీ వచ్చినందుకు ధన్యవాదాలు తెలుస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మండలంలో మంబాపూర్ గ్రామానికి చెందినటువంటి గ్రామస్తులు, విద్యార్థులకు, గ్రామ పెద్దలకు, మహిళలకు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ అన్ని మండల పార్టీ అధ్యక్షుడు కొత్తపల్లి ప్రభాకర్ రెడ్డి గారికి, మన బొంతపల్లి సర్పంచ్ సీనియర్ నాయకులు శ్రీనివాసరెడ్డి గారికి, మన గౌరీశంకర్ గారికి, మన మండల ఉపాధ్యక్షుడు మల్లేష్ గౌడ్ గారికి, ముఖ్యంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి గ్రామ సర్పంచ్ మాజీ తాజా మాజీ శ్రీనివాస్ గారికి, విలేజ్ ప్రెసిడెంట్ ప్రకాష్ గారికి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి వార్డు మెంబర్లు, ఆల్ పార్టీస్ అందరికీ, గ్రామ పెద్దలకు అందరికీ, ఇక్కడికి వచ్చినటువంటి మా సిజిఆర్ ట్రస్ట్ సభ్యులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమ భాగంలో ఇట్లాంటి ఒక ఇక్కడికి వచ్చినటువంటి మొన్న కార్యక్రమానికి రాగానే ఇక్కడ గ్రామ పెద్దలు అందరు కలిసి, గతంలో నాయకుల పేరు చెప్పవద్దు కానీ మేము చెప్పం, కానీ ఏ నాయకుడు ఏందనేది మీ గ్రామస్తులకు మీకు తెలిసి ఉంటే సరిపోయి. అది ఏ గ్రా ఏ నాయకుడు మేము విమర్శిస్తలేం, విమర్శించాం గిట్ట. సేవ చేయాలనే ఆలోచన అందరికీ రావాలి, చేయాలి. కానీ వాళ్ళు దేనికోసం గతంలో ఒక నాలుగైదు నెలలు ఇచ్చి ఆప ఆపేయడం జరిగిందని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి గ్రామ పెద్దలు చెప్పారు. కానీ ఇక్కడ గ్రామ పెద్దల కోరిక మేరకు ప్రతి నెల పదిహేను నుంచి ఇరవై వేల రూపాయలు అయితే అన్నారు. సరే, ఆ ట్రస్ట్ ద్వారా ప్రతి నెల పదవ తారీఖు నాడు నేను ఇవ్వడం జరుగుతుందని చెప్పి గ్రామ పెద్దలకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఈ దాంతో పాటు ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు ఇక్కడ ఫిఫ్త్ క్లాస్ దాకా ఉన్నది, దాని తర్వాత మండల హెడ్ క్వార్టర్లో టెన్త్ దాకా ఉన్నది. అక్కడ గిట ఒక కోటి రూపాయలతోటి మా ఫ్రెండ్ ఎన్సీసీ వాళ్ళు కోటి రూపాయలతోటి స్కూల్ కట్టేయడం జరుగుతూ ఉన్నది. అక్కడ మీకు తెలియజేస్తున్నాను, ఒక ప్రైవేట్ స్కూళ్ళకు ధీటుగా గవర్నమెంట్ స్కూల్ ఉండాలని చెప్పి ఇక్కడ బాత్రూమ్లు కానీ, అక్కడ ఉన్నటువంటి సౌకర్యాలు ఈ మధ్యలోనే ఇక్కడ సీసీ కెమెరాలు పెట్టడం కూడా జరుగుతూ ఉన్నది. అక్కడ ఇక్కడ ఉన్నటువంటి తల్లిదండ్రులకు విమోపం చేస్తా ఉన్నా, చాలా ప్రైవేట్ స్కూళ్ళ కంటే ధీటుగా గవర్నమెంట్ స్కూల్ టీచర్స్ బాగా ఉన్నారు, వాళ్ళు మంచిగా చెప్తారు. ఇక్కడ ఉన్నటువంటి గ్రామంలో మహిళలు కానీ విద్యార్థులు పై చదువులు చదివి ఈ గ్రామం పేరు నిలబెట్టాలని చెప్పి తెలియజేస్తున్నా. మీకు ఏ కష్ట మంచి చదువు చదువుకుంటే సిజిఆర్ ఎప్పుడైనా ఉంటాడు మీకు తెలియజేస్తూ, ఈ మంచి అవకాశం నాకు ఇచ్చినటువంటి మీ గ్రామంలో ఉన్నటువంటి గ్రామం అంటేనే మంబాపూర్ ఒక గుండెకాయ, నాకు గుండెకాయ. ఏ నాకు ఏ తెచ్చి వచ్చినా ఏ పదవులు లేకున్నా ఒక గత ఇరవై సంవత్సరాల నుంచి మీకు మా మేమున్నాం, మాకు మీరున్నారు, చేస్తూ వస్తున్నాం, కలిసిపోతున్నాం. ఒక గుడి కట్టినా ఒక బడి కట్టినా ఎంతో కొంత నా వంతు సాయం చేసుకుంటూ వస్తా ఉన్నా. అదేవిధంగా రాబోయే రోజులలో గిట అది ఎట్లయినా కొనసాగుతుంది. మీ ఆశీస్సులు మా మీద ఉండాలి, మా ఆశీస్సులు మేము ఉంటాయని చెప్పి తెలియజేస్తూ ఇంత మంచి అవకాశం మీ మాకు, ఎందుకంటే పేద విద్యార్థులకు సేవ చేసుకునే భాగ్యం కల్పించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
సిగ్గుపడకుండా మాట్లాడు.
ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ నమస్కారాలు. మాకు ఐదు కిలోమీటర్లు పోయేందుకు చాలా ఇబ్బందిగా ఉంది. సిజిఆర్ ట్రస్ట్ ద్వారా మాకు ప్రయాణ సౌకర్యం అందించినందుకు కృతజ్ఞతలు.
జై సిజిఆర్.